ఫైర్ సేఫ్టీలో భాగంగా ఎన్టీఆర్ జిల్లా అగ్నిమాపక శాఖ ఆధ్వర్యంలో విజయవాడ పటమటలోని ఎల్ఈపీఎల్ ఐనాక్స్ ప్రాంగణంలో అవగాహన కార్యక్రమం చేపట్టారు. అగ్ని ప్రమాదం జరిగినప్పుడు ఏ విధంగా అప్రమత్తం అవ్వాలి, ఎలా సురక్షితంగా బయటపడాలి వంటి అంశాలపై బిల్డింగ్లో ఉన్న ఎల్ఈపీఎల్, ఏసీటీ, షాపర్స్ స్టాప్ సిబ్బందికి అవేర్నెస్ కల్పించారు. ప్రమాదం సంభవించినప్పుడు అగ్నిమాపక సిబ్బంది ఏ విధంగా బాధితులను రక్షిస్తారో తెలియజేసేలా మాక్ డ్రిల్ నిర్వహించారు. ఫైర్ ఇంజన్ సౌండ్లు, సిబ్బంది, అగ్నిమాపక సిబ్బంది పరుగులు, అధికారుల అరుపులు, అంబులెన్స్ మోతలతో మాల్ ప్రాంగణం మారుమ్రోగింది. ఏం జరిగిందో తెలియక చుట్టుపక్కల వారు, వాహనదారులు టెన్షన్ పడ్డారు. అయితే ఫైర్ సేఫ్టీలో భాగంగా మాక్ డ్రిల్ అని తెలియడంతో ఊపిరి పీల్చుకున్నారు. ఈ సందర్భంగా గ్యాస్ బండ నుంచి మంటలు వ్యాప్తి చెందినప్పుడు ఏ విధంగా అదుపు చేయాలి అన్నది ప్రదర్శించారు. ఈ సందర్భంగా జిల్లా అగ్నిమాపక శాఖ అధికారి శంకర్రావు మాట్లాడుతూ, ఫైర్ యాక్సిడెంట్లు జరిగినప్పుడు ఏ విధంగా అప్రమత్తమై సురక్షితంగా బయటపడాలన్న విషయాన్ని అందరూ తెలుసుకోవాల్సిన అవసరం ఉందన్నారు. ఫైర్ సేఫ్టీలో భాగంగా జిల్లా వ్యాప్తంగా ఎటువంటి అవగాహన కార్యక్రమాలు చేపడుతున్నామని వెల్లడించారు. అనంతరం మరో అధికారి నరేష్ మాట్లాడుతూ, సినిమా చూసేవారు అగ్ని ప్రమాదం సంభవించినప్పుడు అప్రమత్తంగా ఉండరని, వారిలో అవగాహన పెంపొందించేందుకు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగిందన్నారు. ప్రమాదాలు సంభవించినప్పుడు ఫైర్ డిపార్ట్మెంట్కు సమాచారం అందిస్తే వెంటనే సంఘటనా స్థలానికి చేరుకుని మంటలను అదుపు చేయడంతో పాటు బాధితులను రక్షిస్తామని చెప్పారు.
అరే అజయ్, ఏదో అడుగుతున్నావు చూడరా.
మ్యాచ్ బాక్స్ కానీ లైటర్ కానీ చూడమ్మా, జస్ట్ ర్యాపింగ్ అంతే. ర్యాపింగ్ చేస్తే చాలు. చుట్టాడు దానికి తడి క్లాత్ని చుట్టాడు అంతే. Cut off the oxygen formula simple. Oxygen అనేది ఆ ఫ్లేమ్కి తగలకుండా ఉంటే అది కట్ అవుతుంది. లేదు నువ్వు ఇంకా కాదు, నువ్వు ఇంకా నీకు అంత దగ్గరకు పోయి చుట్టే అంత ధైర్యం లేదు, ఆ క్లాత్ తీసుకొని బీట్ చేయి, దాని మీద బీట్ చేయి, కొట్టు, ఫైర్ పుట్ ఆఫ్ అవుతుంది.
మామా మామా కొంచెం వాటర్ ఏమన్నా కెమెరా మీద చల్లమంటావా?
చేయండి అమ్మ, అది కూడా చూపించండి.
అది చల్లినా చల్లుతా.
నథింగ్, దాన్ని స్టార్ట్ చేయమ్మా.
ఆ ఇట్టా అన్నప్పుడు గుక్కురు పడినాయి అనుకో చాలు, నీ కర్మ వెళ్ళిపోతాయి.
ఇప్పుడు మన అందరికీ తెలుసు, దేశంలో చాలా అత్యవసర పరిస్థితి ఉంది. ఈ సందర్భంగా ప్రజల ఆస్తిని ప్రాణాలు కాపాడటానికి అగ్నిమాపక శాఖ తరఫున మేము ఎన్టీఆర్ జిల్లాలో ఉన్న పది ఫైర్ స్టేషన్లో కూడా ఏరియాలో కూడా ఈ మాక్ డ్రిల్ కండక్ట్ చేయడం జరిగింది. ముఖ్యంగా మన విజయవాడ పట్టణంలో మీ షాప్స్, మా మాల్స్, తర్వాత ముఖ్యంగా బస్ స్టాండు, రైల్వే స్టేషన్, ఈ విధంగా ఏదో జనసమ్మర్దం ఉన్న ప్రాంతాల్లో కూడా మా ఫైర్ సిబ్బంది ఈ మాక్ డ్రిల్ కండక్ట్ చేయడం జరిగింది. ఈ మాక్ డ్రిల్ కండక్ట్ చేయడం వల్ల ఏంటంటే అక్కడున్న ప్రజలు ఏదైనా ప్రమాదం సంభవించినప్పుడు ఏ విధంగా స్పందించాలనేది చాలా వాళ్ళు వివరంగా మా సిబ్బంది అని తెలియపరుస్తున్నారు. ముఖ్యంగా ఈరోజు ఇక్కడ ఈ షాపర్స్ మాల్ లెపిల్ దగ్గర కూడా స్క్రీన్ ఆల్రెడీ వాళ్ళు ఐదు స్క్రీన్లు ఉన్నాయి. అన్నింటిలో కూడా ఇది మళ్ళా షోస్ నడుస్తున్నాయి. షో నడిచినప్పుడు ఏదైనా ప్రమాదం జరిగితే షో చూస్తున్న ప్రజలు కూడా, తర్వాత అందుట్లో ఉన్న షాప్ షాప్లో పనిచేస్తున్న సిబ్బంది అందరూ కూడా ఏ విధంగా ప్రమాదం నుంచి బయట రావాలి, వచ్చిన తర్వాత ఏ విధంగా స్పందించాలి, తర్వాత ముఖ్యంగా అక్కడ ఏమైనా చిక్కుకుంటే వాళ్ళు ఏ విధంగా మనం వెతికి కిందకి తీసుకురావాలనేది కూడా ఇక్కడ ప్రదర్శన చేసి చూపించడం జరిగింది.
మీరందరూ చూస్తున్నారు, ప్రత్యేకంగా చెప్పాల్సింది ఏం లేదు. ఆల్రెడీ రాత్రి దాదాపుగా సుమారుగా పది ఇరవై గంటల సమయంలో రాత్రి విజయనగరంలో స్క్రీన్స్లో ఫైర్ జరిగింది. ఆల్రెడీ మా డీజీ, ఆనరబుల్ డీజీ గారు మాదిరెడ్డి ప్రతాపరెడ్డి గారు మా అందరికీ ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూనే ఉన్నారు.
సమ్మరు ఎలక్ట్రికల్ షార్ట్ జరుగుతూ ఉంటుంది, ఫైర్ జరుగుతూ ఉంటాయి. మాక్ డ్రిల్స్ ఖచ్చితంగా కూడా పబ్లిక్ గ్యాదర్ అయ్యే ప్లేసుల్లో మాక్ డ్రిల్ కండక్ట్ చేయండి అని చెప్పేసి మా డీజీ గారు మా అందరికి కూడా క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. అందులో ఇప్పుడున్న సిచ్యువేషన్ కూడా మీ అందరికీ తెలుసు. దేశంలో ఉన్న emergency situation, Government India of India directions ప్రకారం ఈరోజు ఎల్ఈపీఎల్ మాల్ని మనం పబ్లిక్ గ్యాదర్ అయ్యే ప్లేస్ కాబట్టి ఏదన్నా ఇన్సిడెంట్ అంటూ వాటి ఇన్సిడెంట్ జరిగిద్దని చెప్పేసి ఈరోజు మనం ఇక్కడ మాక్ డ్రిల్ కండక్ట్ చేయడం జరిగింది. ఒక స్క్రీన్లో సినిమా చూస్తూ ఉన్నప్పుడు మనం అందరం కూడా సినిమాలో లీనమై ఉంటాం. ఆ జోకుల్లో కానీ ఆ స్టోరీలో కానీ కనీసం మన పక్కల చైర్లో ఉన్న కూర్చొని సినిమా చూస్తున్న మన నైబర్ కూడా వాడు ఏం చేస్తుండో అనేది కూడా మనం అబ్జర్వ్ చేయలేం. మనం ఖచ్చితంగా ఆ స్క్రీన్లో స్టోరీలో ఇన్వాల్వ్ అయి ఉంటాం కాబట్టి అట్లాంటి సందర్భంలో ఫైర్ జరిగితే వాళ్ళు ఉన్న ఫ్లోర్లోనో అది నాలుగు అంతస్తులు ఐదు అంతస్తులు బిల్డింగ్లో ఏదో మధ్యలో మూడు అంతస్తులోనో ఫైర్ జరిగితే వాళ్ళకి ఏ విధంగా అవేర్ చేయాలి, వాళ్ళని ఏ విధంగా అక్కడ నుంచి ఎవాక్యుయేట్ చేసి సేఫ్గా స్టేర్ కేస్ ద్వారా వాళ్ళని బయటికి తీసుకురావాలి, వాళ్ళు ఉన్న ప్లేస్లో కనుక స్మోక్ ఉంటే ఆ స్మోక్ పార్టికల్స్ ఇన్హేల్ చేయనీయకుండా వాళ్ళని ఎట్లా రూట్ డైవర్ట్ చేసి తీసుకురావాలని చెప్పేసి ఈరోజు కూడా మీరు అందరూ చూశారు.